అది కూడా వేసి ఆ గుమ్మానికి. అది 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 పగలెందుకే కొయ్యలు కూడా ఎంతోసేపు ఉండవు. లాగు సమానంగా లాగు, ఈ పక్కన కూడా లాగలే. దగ్గర చెప్తా కూర్చో.
ఇదిగో ఇందులో పెట్టానా?
పెట్టి పరసీటు తిప్పాలి. అలాగేంటి నా కెమెరాకి ఎలా కాపాడద్దు, అలాగెడితే ఇలా పర్సు మట్టుకు జాగ్రత్త కట్టుకోవాలి. ఆటోలోకి ఎక్కాక నేను కట్టుకుంటానులే.
పట్టుకుంటాను. పరస కూడా మైలేనా ఏంటి?
మొయ్యలేని అంటాం కాదు, మొయ్యలేవనా నీకు ఇస్తాం, జాగ్రత్తగా కట్టుకో కట్టుకోవాలనేగా. అంతే. ఆ తోడు తాడు కట్టుకో. ఇలా పిల్లలు ఏది పెట్టినా పోగొట్టేస్తున్నారే బాబు. ఈ గేటుకి పైన రింగ్ ఉండేది ఇది వరకు, సిక్స్ ఎంఎం ఆ రింగు తయారు చేసి నేను ఇందులో పెట్టేవాడిని. పిల్లలు మనం లేనప్పుడు స్కూల్ నుంచి వచ్చినా సరే ఈ రింగ్ తీసుకుంటే లోనకి వెళ్ళిపోయేలాగా పెట్టేవాడిని. అసలు ఏది ఉండదు సార్ కొంపకాడ.
పట్టుకోయినా
జారుముడే అంతే. మంగకి చెప్పిన పిల్లలు వస్తే దాన్ని చూడమని వెళ్ళి
మంగా టైం బాగానే బయటికి పిల్లలంతా చూస్తుండే.
నడి తాడించి నాకు ఇచ్చావుగా, నేను తల దూకోలేదు అనుకుంటా.
కొన్నా.
బస్సు వస్తుందిగా.
రోజువారీ రోజువారీ కదా.
ఆ?
ఫోటో తీసుకోవాలి. ఫోటో తీసుకుంటే ఇవి ఇవి అనుకుంటున్నారు కదా.
ఉమ్. మరి నువ్వు ఏది కావాలంటున్నా?
ఈ మాటలు తీసి ఈ మాటలు
జాలర్లే మూడు చైన్లు ఇంకంతే,
ఆ?
ఇంకంతే.
చూసుకో ఇందులో అవి పక్కలాగున్నాయి.
చిన్న ముందు ఇలా పెద్దగా రాయొచ్చు ఉంటున్నాయి కదండి ఇలా.
అదే మాది రాయి ఉంది అనమాట. ఆ రాయి అలాగే జాతర మార్చుకోవచ్చు కావాలంటే.
చూసుకో, నీకు నచ్చినవి చూసుకో.
కావాలకి జగన్ కొడుకున్నాడు కదా, వస్తున్నాడు.
ఒకసారి ఆ పర్సు చూపించు ఒకసారి. అలాగే చూపించు అంతే. ఆ, సరే నువ్వు తీసుకో. ఇంటికాడ జీలకర్ర లేదని చెప్పాను కదండి మొన్న. ఆ, మేము Jewellery తీసేసుకున్న తర్వాత సత్యవతి ఇక్కడ జీలకర్ర తర్వాత వెల్లుల్లిపాయలు తీసుకుంటుంది. ఆ, ఇది వచ్చేసి కన్నాపురం రోడ్డు. నేను మీకు మొన్న చెప్పాను కదా, కొన్న కన్నాపురాన్ని మేము మంచం ఆర్డర్ ఇచ్చామని. ఈ రోడ్డు అంటే తిన్నంగా వెళ్ళిపోతే కన్నాపురం వచ్చేద్ది. మేము ఈ కన్నాపురం రోడ్లోనే సత్యవతికి ఆ చెవిలీలు కొన్నాం అనమాట. మేము కొన్నది వచ్చేసి అది అదే షాపు ధనలక్ష్మి జ్యువెలర్స్ అని చూపిస్తాను ఆగండి. అక్కడ తీసుకుంది సత్యవతి. అటు అలాగే రాజమండ్రి రోడ్డు, ఆ, ఇది వచ్చేసి కన్నాపురం రోడ్డు. మంచం ఆయనకి ఫోన్ చేసిన ఇందాక నేను కొయ్యలగూడెం రావడంతో మంచం ఆయనకి ఫోన్ చేశాను. ఎప్పుడు వద్దండి అంటే లాస్ట్ కోటింగ్ కొడుతున్నారమ్మా, ఇవాళ అంతమాన వాతావరణం చల్లగా ఉంది కదా, ఆ కోటింగ్ ఆరలేదు, మీకు ఆదివారం కానీ సోమవారం కానీ మంచం మీ ఇంటికాడ తీసుకొచ్చి బిగించేసి వెళ్ళిపోతామని చెప్పారు. మనకు మంచం ఇంటికి రావాలంటే ఆదివారం లేదా సోమవారం, ఈ రెండు రోజుల్లో ఏదో రోజు మనకి ఇంటికి మంచం వచ్చేద్ది. సరే సత్యవతి జీలకర్ర తీసేసుకున్న తర్వాత పిల్లలకి ఫ్రూట్స్ గట్రా తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాం. నేను ఇంటికి వెళ్ళాక చూపిస్తాను. సత్యవతి కొనుక్కున్న చెవిలీలు ఇంటికి వెళ్ళాక చూపిస్తాను మీకు. ఈ సౌండ్లోను నేను ఏది చెప్పినా సరే సరిగ్గా వినపడదు. ఇంటికాడ అనుకోండి నేను చెప్పే మాటలు కూడా క్లియర్గా మీకు వినపడతాయి. ఇప్పుడు ఈ మోటార్ సైకిల్ సౌండ్లు, ఆటో సౌండ్లు, తర్వాత ఈ లారీ సౌండ్లు, ఈ సౌండ్లో నేను చెప్పే మీకు వినపడవు. సరే తీసుకున్నావా? పిల్లలేరి
నాన్న ఇక్కడే ఉన్నావా? ఇక్కడే ఉన్నారా?
ఒరే ఎరడా, ఆ కుక్కలు కొట్టాము కదంతా మొక్కల మీద బొబ్బు అయ్యి చాయ్
రండి
నాడు రండి కొయ్యలగూడెం వెళ్దాం.
తల్లిగా పప్పలో
యాస్మిన్ రారా.
అక్కడ హోంవర్క్ రాసుకుంటున్నా మీరు లేరని.
అలాగే ఎలాగొచ్చి అటు ఎక్కడికి వెళ్తున్నా? ఇక్కడ మంచం మీద పెట్టి లైట్ అయినా ఎందుకని మంచిది వేస్తున్నా. సాయంత్రం పొద్దున్న తీసుకున్నాను చూడు గులుగ్గూర, ఆ పచ్చడి చేసి
సరే
అది మూడు కట్టల మీద అలా వద్దే కాపాడుతుంది కానీ
చేస్తాను, కోసి చేస్తాను.
చేస్తే ఎంత అవుతుంది. ఒరే రండ్రా పిల్లలు.
ఏ తిని ముందు ద్రాక్ష మటుకు మంచి ఫ్రెష్గా ఉన్నాయి.
మేము Jewellery తీసుకున్న తర్వాత పిల్లలకి ద్రాక్ష తీసుకున్నాం. ద్రాక్ష వచ్చేసి ఒక కేజీ తీసుకున్నాం. ఫ్రెష్గా చక్కగా బాగున్నాయి. ఒక కేజీ ద్రాక్ష మొత్తం ఐదు వందల రూపాయలు ఫ్రూట్స్ పిల్లలకి తీసుకున్నాం. ఇది వచ్చేసి జీలకర్ర.
కివి పళ్ళు అమ్మా
దారా అయ్యయ్యో
ఉన్నాడు ఆ తమ్ముడు తాగాడు.
అలాగే ఉన్నాను చేతీసి అంత నేను పట్టుకున్నాను రాదిత్య. ఉన్నాను
ఇది యాపిల్స్,
ఆగు, ఇది చూపెట్టిన
కివి కివి
కివి పళ్ళు
కింద కనగట్టు. ఇవి కివి పళ్ళు, దానిమ్మకాయలు పక్కనట్టు. ఇవి వచ్చేసి యాపిల్స్. యాపిల్స్ ఎక్కువగానే తీసుకున్నాం. రెండు కేజీలు యాపిల్స్.
నాన్న
ఇంకేమన్నా ఇంకా
ఇంకంతే. చూపించవా
ఇందులో ఏమన్నా
ద్రాక్ష
దానిమ్మకాయలు?
చూపించా కదా. సరే అది చూపించు.
సత్యవతి నలభై ఐదు వేలు కరెక్ట్గా సరిపోని అరకాసు అట్లా ఏమంటారో చెవిలీలియా. మేము తీసుకున్నది కొయ్యలగూడెం అని చెప్పాను కదా ఇందాక మీకు, అదే ధనలక్ష్మి జ్యువెలర్స్లో తీసుకున్నాం అని చెప్పాం కదా. ఇదిగోండి సత్యవతి తీసుకున్నది. అది తీసి సత్యవతి ఒకసారి ఒకసారి పెట్టి చూపించాలి ఎలాగున్నాయో.
పెట్టేసుకోనా? శుక్రవారం పెట్టుకోవచ్చు మంచిది.
శుక్రవారం లేదు శనివారం లేదు కానీ పెట్టుకోవే, ఈ పని చేస్తా కూడా ఆ రోజు ఈ రోజు అని. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టేటప్పుడు ఆ రోజు ఈ రోజు అని చూసుకోలే.
అసలు నేను ఏమన్నా నువ్వేమంటున్నావు?
కాదు నువ్వు చెప్పింది నాకు అర్థమైంది. కొంతమంది ఏంటంటే ఈ రోజు మంచి రోజు కాదు పెట్టుకోకూడదు అంటారు. యాస్మిని ఆడు ఆడు ఆదిత్య గాడు టేబుల్ ఫ్యాన్ తెచ్చిన గిరగిర తిప్పేస్తే అది మొత్తం పోయింది, ఇప్పటికీ పని చేస్తలేదు అది, అటు ఇటు తిరిగేది. ఇప్పుడు నువ్వు దీన్ని పట్టుకుని ఏదైనా లాగావనుకో ఇక్కడే ఇరిగిపోతాయి ఇవి. అలిగావా?
కాయలు తీసుకోండి, కాయలు తీసుకోండి. మీకు ఏ కాయలు
పక్క దగ్గర అలిగావమ్మా?
తీసుకోండి తల్లి.
ఎంత కోపమో. ఇకపోతే రాదిత్య ఒకసారి అదేది పర్స్ ఏదో ఒకసారి.
ఐదు వందలు
ఐదు వందలా?
ఐదు వేలు
ఐదు వేలు ఉన్నాయా? ఒకటి
ఆగుది తిడతాను లీటు.
రెండు మూడు
నాలుగు.
నాలుగు ఇరవై నాలుగు ఐదులు ఇరవై. నేను ఐదు వందలు ఫ్రూట్స్ కొన్నాం, అక్కడికి ఇరవై ఐదు వందలు కథమై మనకి ఛార్జీలు అయినాయా ఇరవై ఆరు వందలకి. సత్యవతి తెచ్చిన నలభై ఐదు కాకుండానే నలభై ఐదు వేలు కాకుండా ఇందాక మీకు నేను తెచ్చిన పదిహేను వేలలో రెండు వేల ఆరు వందల ఇరవై రూపాయలు మీకు లెక్క చూపించాను కదా, ఆ డబ్బులు పర్సులో పెట్టుకెళ్ళామన్నమాట.
అమ్మో కావాలండి.
మా దగ్గర మిగిలినవి ఈ యొక్క రెండు వేలు, తర్వాత నా ఫోన్పేలో ఒక అకౌంట్లో ఆరు వేలు ఉన్నాయి, ఒక అకౌంట్లో పద్దెనిమిది వందలు ఉన్నాయి. ఈ డబ్బులు మా దగ్గర ఉన్నాయి. ఈ డబ్బులతో మేము ఎప్పటి వరకు గడపాలంటే ఈ నెల ఇరవై ఒకటో తారీఖు లేదా ఇరవై రెండో తారీఖు వరకు గడపాలి. అప్పుడు ఇరవై ఒకటో తారీఖుని కానీ ఇరవై రెండో తారీఖుని కానీ యూట్యూబ్ నుంచి మాకు డబ్బులు వస్తాయి కదా, ఆ డబ్బులు వచ్చిన తర్వాత అప్పుడు మేము ఏదైనా చేస్తా ఉంటుంది. అప్పటి వరకు మా దగ్గర ఉన్న డబ్బులతోనే మేము ఈ పది రోజులు గడపాలి. యాస్మిని అది చితిపోయాక అయ్యి అలాగండి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం, కడిగేసి పెట్టాలి, కంగారు పడుతుంది.
ఏంట్రా ఏమైంది? తింది కానీ రా, తినొద్దు అంటలేదు నేను.
తీసుకో, ఏం కావాలో.
ఆగు, అవి కడగాలాగు, కడగకుండా కడిగాక ఇద్దాం ఆగు.
అది కడుక్కుని తింటదయ్యా, తీసుకో తీసుకో, కడుక్కో.
తీసుకైతే కడిగాక సగ్గ ఇస్తామంటే కంగారు పడిపోతుంది అనుకో. మరి నువ్వు కూడా తీసుకోరాటి, సరిగ్గా కప్పుకో నువ్వు ఒకసారి.
తీసుకున్నా, ఇగో ఇగో పెట్టుకున్నాను.
మరి ఆదిత్య ఇదిగో దాన్ని నువ్వు కూడా తీసుకు, ఇదిగో. సరే చూపించాలిగా. చెవులే చూపించు, చెవులు కాడ చూపించు. ఆ చెవి అలాగండి ఒకసారి. దూరంగా ఉంటే కాపాడతలే. సరే అయితే ఇందులో ఎత్తా అంత గట్టిగా తోము, బొత్తి ఇచ్చేటంటవా.
అట్లనే ఉంటుంది.
ఉన్నా లేకున్నా రోడ్డు పక్కే కదా, గట్టిగా తోమాలి.
అదేలే.
దానికి పెద్ద కవర్ ఇందులో పెట్టే ద్రాక్ష పెద్ద కవర్. ఇది కొద్దిగా అంత మడతెట్టి వెనక్కి, ఇది కొద్దిగా వెనక్కి మడతెట్టు. పెద్ద కవర్ అయితే ఖాళీగా ఉంటాయి, కేజీ కదా. ఈ కవర్ చిన్నది అయిపోయింది. అది జస్ట్ పై పైన సగ్గలుగా ఓ నలిపేయకుండా.
ఏం చేస్తున్నా?
హోంవర్క్ రాసుకుంటుంది యాస్మిని. నానా నానా
ఇది ఫోటో స్టూడియో ఫోటో తీస్తాను అంటున్నాడు అది.
ఏంట్రా ఫోటో స్టూడియోనా?
ఫోటో రాసిస్తున్నాడు.
అదిగో
అంతేగా అయితే అక్కడి నుంచి వెళ్ళి ఫోటో తీస్తాను, అక్కడి నుంచో.
అలా అక్కడే చూడు కింద
ఆహా, యాస్మిని తీస్తుందా? బాగానే ఉన్నారా మీ తెలివితేటలు.
దగ్గరికి ఇలా
ఫోటో స్టూడియోలో కూడా సేమ్ ఇలాగే ఉంటాయి. తీరు యాస్మిని.
ఇదిగో
బాగా
ఇది ఒకటి నా తొక్క నడవలో ఫోన్ అంత మాన వదిలేదు. అడిగినా పొద్దున్న తెచ్చింది గుల్గూర అని చూడు యాస్మిని. నానా నాన్న నాది ఇంగ్లీష్ రైటింగ్ చాలా బాగుంది, నా వీడియో తీనానా అంటుంది. అదే నా రైటింగ్ వీడియో తీనానా అంటుంది. సరే పెట్టేస్తా పొయ్యి మీద. కుండలు కడగా కడతావా
కొండలో కడిగాక ఇదో కూర చేయాలి.
నువ్వు? నువ్వు ఆ గులుగూర పచ్చడి చేసావంటే ఇక నేను వీడియో ఆపేస్తాను. సరే ఈలోపు
పోతాను అందాక కొండలతో వేసరికి
ఏం కోస్తాను నేను?
ఇయ్యే
కొయ్య నువ్వైతే చిటిక్కిన కోస్తావు. బాగానుంది అయినా శుభ్రంగా ఉంది.
కొండలు చూసి ఎన్ని
ఇందులో సింక్లో కడిగేసుకు లోపు.
ఎప్పుడు కడిగాక పోసాక
కోసాక కడగలా? ముందే కడిగేసుకోవాలి. కోసాక కడిగితే అందులో ఉన్న అందులో ఉన్న విటమిన్లు అన్నీ పోతున్నాయి.
అప్పుడు ఎక్కడ ఇసుక అక్కడే ఉంటుంది. అప్పుడు ఇదిగో ఎక్కడే అక్కడే ఉంటున్నాయి ఇసుక.
అంటే కోసాక కడిగితేనే విటమిన్లు అన్నీ పోతాయి. ముందే కడుక్కుని కోసుకుంటే విటమిన్లు అలాగే ఉంటాయిగా. యాస్మిన్ చూపిస్తాను నీ రైటింగ్. ఫ్యాన్ కట్టేస్తా, నాకు సౌండ్ వచ్చేస్తుంది.
ఇంగ్లీష్ ఈవీఎస్ కూడా,
ఏంటమ్మా
ఇంగ్లీష్ ఈవీఎస్ కూడా, ఈవీఎస్ కూడా.
ఇంగ్లీషు పెన్ అయితే ఇంకా బాగా కాపాడు, ఇదేమో పెన్సిల్ కదా.
బెండతో రాయరు.
అదే మాట వరకు చెప్తున్నాను అంతే. బాగుందిరా కలిపి రైటింగ్ ఇదే.
రైటింగ్ కలిపి
పర్లే. ఇంకా నువ్వు అంతా కొద్దిగా పెరిగావంటే నువ్వు ఏ సెవెంత్లోకి వచ్చాక ఇంకా బాగుంటుంది నీ రైటింగ్.
రైటింగ్ నేను ఇచ్చిడు అక్కడ డ్రాయింగ్ చేసింది.
ఏరా నీకేం మార్కులు వచ్చినాయి అంటున్నావేంటి? ఏంది
ట్వెల్వ్కి ట్వెల్వ్ గుడ్ అంటారు మిస్.
పెట్టారా? ఏదిరా ఆదిత్య?
మ్యాథ్స్
ఆగు, ఈడేం చూపిస్తున్నాడు? లెక్కలా?
ఆహా, ఇది మైనస్లు, అన్నీ మైనస్లా.
ట్వెల్వ్కి ట్వెల్వ్ గుడ్డు పెట్టారు.
సరే రాయి, నువ్వు నువ్వు కూడా రాయరా ఆదిత్య హోంవర్క్. సరే అండి, నేను వీడియో ఆపేస్తున్నాను. వీడియో ఆపేసే ముందు ఒక మాట. రేపొద్దున్న పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను సత్యవతి కలిసి చేసే పని ఏంటంటే, ఈ కట్టెల్ని పెట్టడానికి ఇక్కడ గోడకి రంధ్రాలు చేశారు కదా, ఈ రంధ్రాలు చేసినప్పుడు ఈ పొడవు అంతా కింద పడిపోయి అసలు కాలు ఇలా కడుతుంటే కాలు కంటుకుపోతుంది. రేపు పొద్దున్న నేను సత్యవతి చీపురు కాదా కొండ చీపురు పట్టుకుని మొత్తం హాలు రెండు బెడ్రూమ్లు ఆ బయట పక్క కూడా శుభ్రంగా తుడిసేసేసి తర్వాత తడిగుడ్డ పెట్టేస్తాం. అసలు ఎంత చిరాకుగా ఉందంటే రాత్రి తుడిసాం కానీ ఇది పౌడర్ లాగా ఉంది కదా, అసలు ఎంత తుడిసినా సరే మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది ఇది. ఇది ఈ మూలకు వచ్చినప్పుడు నాకు బాగా కాలు కంటుకుపోయేది. ఇక్కడ ఇక్కడ ఇది ఇలా ఇలాగ అంటుకుపోతుంది పౌడర్ లాగా. రేపు పొద్దున్న ఏం చేయాలంటే కొండ చీపురు పెట్టుకుని మొత్తం ఇల్లంతా ఇక శుభ్రం చేసేస్తాం. శుభ్రం చేసేసిన తర్వాత అప్పుడు తడిగుడ్లు పెడతాం అన్నమాట. సరే, నేను వీడియో ఆపేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి పది నిమిషాలు తక్కువ ఏడయింది.